వచనం. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అని అంటున్నాడు. హల్లెలూయా. ఇవ్వబడిన పని శక్తి లోపము లేకుండా చేయాలి. శక్తి లోపము లేకుండా చేయాలి. ప్రసంగి గ్రంథంలో రాయబడింది, నీ చేతికి వచ్చిన ఏ పని అయినను శక్తి లోపము లేకుండా చెయ్యి అని అంటా ఉన్నాడు. యేసు ప్రభు వారు కూడా దేవుడు ఇచ్చిన పనిని ఏం చేశాడట? శక్తి లోపము లేకుండా ఆయన చేసి ఉన్నాడు. దాన్ని బట్టి ఆయన ఏం మాట్లాడుతున్నాడు? యేసు వారిని చూచి నన్ను పంపిన వాని యొక్క పని లేదా ఆ ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నదని చెప్పెను అని అంటాడు. యేసు వారిని చూచి నన్ను పంపిన వాని యొక్క చిత్తము నెరవేర్చుటయు ఆ పని తుదముట్టించుటయు కదా, ఆ పని చివరికి తీసుకురావాలి, ఆ పని పరాకాష్ఠకు చేరాలి, ఆ పని యొక్క ప్రారంభం నుంచి ముగింపు వరకు అది సంపూర్ణముగా నెరవేర్చబడాలి. అందుకే యేసు ప్రభు ఈ లోకములో ఆయన బ్రతికినంత కాలము నిద్ర లేదు, ఆహారం లేదు. ఏమిటంటే ఆయన ఆహారము? దేవుని పనిని జరిగించుటయే నాకు ఆహారమై ఉన్నది, అదే నాకు ఆహారం అని అంటా ఉన్నాడు. అదే నాకు ఆహారం, ఇక వేరే ఆహారం లేదు, నాకు తినడానికి సమయం లేదు. ఒకడొచ్చాడు, అడుగుతున్నాడు, ఓ ప్రభువా నువ్వు ఎక్కడుంటావో చెప్పు, నువ్వు ఎక్కడుంటావో చెప్పు, నేను కూడా నిన్ను వెంబడిస్తాను అని అన్నాడు. నీ అడ్రస్ చెప్పు ప్రభువా అనేసి అన్నాడు. ఒక మంచి అడ్రస్ చెప్పాడు యేసు ప్రభు. నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనిషి కుమారుడు తల వాల్చుకున్నట్టు కూడా స్థలము లేదని వానితో చెప్పాడు. ఎక్కడికి వస్తావు నువ్వు? ఎక్కడికి వస్తావు? నా అడ్రస్ ఎక్కడుందని వస్తావు? నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ నాకు తల వాల్చుకోవడానికి కూడా స్థలము లేదు. నా ఈ అడ్రస్ ఏదని చెప్పమంటావు? నువ్వు ఎక్కడికి వస్తావని యేసు ప్రభు అన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, దేవుని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉంది. అదే నాకు ఆహారం. ఆయన పని ముగించాలి. ఆయన కార్యం ఆరంభించాడు, ఆ కార్యాన్ని ముగించేసి ఆయనను నేను మహిమపరచాలన్న ఒక్క తపన తప్ప యేసు ప్రభులో మరొకటి లేదు. అందుకే అంటున్నాడు, ఏం చేశాడు ఆయన సిలువలో అంటే, ఆయన సకల సంగతులను ఆయన సమాప్తము చేసి ఆయన అంటున్నాడు, ఇదిగో తండ్రి నేను నిన్ను మహిమపరిచాను, నేను నిన్ను.